హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఆగస్టు 1వ తేదీన పంపిణీ చేసే పెన్షన్ల పంపిణీకి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు రెండు కీలక అప్డేట్లు అయితే విడుదల చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఆగస్టు 1వ తేదీన పంపిణీ చేసే పెన్షన్లకు సంబంధించి తప్పనిసరిగా స్థానికంగా ఉన్న ప్రతి రాజకీయ నాయకుడు ప్రతి నెల ఇక మీదట పెన్షన్ల పంపిణీలో పాల్గొనాలని ఒక రూల్ అయితే తీసుకురావడం జరిగింది. ఇందులో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మడకశిర నియోజకవర్గంలో జరిగే పెన్షన్ల పంపిణీలో ఆయన పాల్గొంటున్నట్లు, తనతో పాటు తప్పనిసరిగా ప్రతి నియోజకవర్గంలో ప్రతి ఒక్క గ్రామ అలాగే వార్డు సచివాలయం స్థాయిలోని సంబంధిత రాజకీయ నాయకులు ఈ యొక్క పెన్షన్ల పంపిణీలో పాల్గొనాలని ఇక మీదట ఈ యొక్క రూల్ అయితే తీసుకురావడం జరిగింది. తప్పనిసరిగా ఎవరైతే గ్రామ అలాగే వార్డు సచివాలయంలోని సంబంధిత అధికారులు పెన్షన్ల పంపిణీ అనేది చేస్తున్నారో వారితో పాటుగా తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఈ యొక్క పెన్షన్ల పంపిణీలో పాల్గొనాలని ఆయన అయితే తెలియజేయడం జరిగింది. దీనితో పాటుగా ఆగస్టు నెల పంపిణీ చేసే పెన్షన్లకు సంబంధించి అలాగే కొత్త పెన్షన్లకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది.
అలాగే ఇటువంటి స్క్రీన్ మీద టచ్ చేస్తున్న ఇటువంటి గేమ్లు అనేది మీరు ఆడి మనీ అనేది ఎర్న్ చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను. అందులో మీరు ఫాలో అనేది అయినట్లయితే ప్రతిరోజు నేను మీకు ఫ్రీగా కాయిన్స్ అనేది ఇస్తాను. మీరు ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలో డిస్క్రిప్షన్లో ఈ యొక్క టెలిగ్రామ్ ఛానల్ మీరు అయితే ఫాలో అనేది అవ్వండి. ఇకపోతే పెన్షన్ల పంపిణీ కనుక చూసుకున్నట్లయితే 2024 ఆగస్టు 1వ తేదీన పంపిణీ చేసే పెన్షన్లకు సంబంధించి సిఈఓ సెర్ప్ అధికారులకు కొన్ని సూచనలు అయితే జారీ చేయడం జరిగింది. పెన్షన్ల పంపిణీని 2024 ఆగస్టు 1వ తేదీన పెన్షన్ల పంపిణీ కోసం నియమించబడిన అందరూ సిబ్బంది ఉదయం 6 గంటల నుంచే పంపిణీ చేయాల్సి ఉంటుంది. అంటే తప్పనిసరిగా మొదటి రోజే 100% యొక్క పెన్షన్ల పంపిణీ చేసే విధంగా ఏపీ ప్రభుత్వం చర్యలు అయితే చేపట్టడం జరిగింది. ఈసారి కూడా ఈ యొక్క పెన్షన్ల పంపిణీ తప్పనిసరిగా ఎవరైతే గ్రామ అలాగే వార్డు సచివాలయం సిబ్బందితో పాటు సెర్ప్ అధికారులు అలాగే ఎంపీడీఓలు అలాగే స్థానికంగా ఉన్న టీచర్లతో పాటు ఎవరైతే ఏఎన్ఎంలు అలాగే అంగన్వాడీ టీచర్లు ఉన్నారో వారి ద్వారా ఏపీ ప్రభుత్వం పంపిణీ చేయాలని అయితే నిర్ణయించడం జరిగింది. ప్రతి నెల తప్పనిసరిగా ఉదయం 6 గంటల నుంచి అంటే ఆగస్టు 1వ తేదీన ఉదయం 6 గంటల నుంచి ఈ యొక్క పెన్షన్ల పంపిణీ ప్రారంభించాలని అయితే తెలియజేశారు. అంటే మొదటి రోజే దాదాపుగా 99% పెన్షన్ల పంపిణీ పూర్తి చేయాలని ఏపీ ప్రభుత్వం టార్గెట్ గా పెట్టుకోవడం జరిగింది. ఏదైనా సరే సాంకేతిక సమస్యలు కనుక తలెత్తినట్లయితే అంటే గతంలో కూడా ఈ యొక్క పెన్షన్ల పంపిణీకి సంబంధించి యాప్ అనేది సరిగ్గా వర్క్ అనేది కాకపోవడంతో పెన్షన్ల పంపిణీ కొంత ఆలస్యం అయితే జరిగింది. ఇదే తరహాలో ఇటువంటి సాంకేతిక సమస్యలు కనుక తలెత్తినట్లయితే రెండో రోజు కూడా పెన్షన్ల పంపిణీ చేసే వెసులుబాటు కల్పిస్తున్నట్లు, పంపిణీ సమయంలో పొడిగించే అవకాశం ఇవ్వబడదని కూడా తెలియజేయడం జరిగింది. అంటే తప్పనిసరిగా పెన్షన్ల పంపిణీ మొదటి రోజే పూర్తి చేయాల్సి ఉంటుంది. అది కూడా 99%. యాప్లో ఏదైనా సరే సాంకేతిక సమస్యలు తలెత్తినట్లయితే రెండో రోజు పంపిణీ చేయాల్సి ఉంటుంది. పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క సమయం అనేది పొడిగించబడదని, మొదటి రోజే మాత్రమే ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అయితే చేస్తారు. ఎవరైనా సరే వివిధ కారణాల ద్వారా పెన్షన్ల పంపిణీ అనేది మొదటి రోజు తీసుకోకపోయినట్లయితే అటువంటి వారందరికీ రెండో రోజు పంపిణీ చేసే అవకాశం అయితే ఉంటుంది. మొదటి 2 రోజులు పెన్షన్ల పంపిణీ అన్ని గ్రామాల్లో ప్రెస్ లేదా సోషల్ మీడియా లేదా బీట్ ఆఫ్ టామ్ టామ్ అంటే డప్పు అనేది వేయడం లేదా బహిరంగ ప్రదేశాల్లో ఆడియో రికార్డింగ్లు అనేది ప్లే చేసి లేదా వాట్సాప్ ద్వారా విస్తృతంగా ప్రచారం అనేది చేయాల్సి ఉంటుంది. ఈ సమాచారం తప్పనిసరిగా ప్రతి పెన్షన్దారునికి తెలియజేయాలని అయితే తెలియజేశారు. అంటే తప్పనిసరిగా ఈ యొక్క ఆగస్టు 1వ తేదీన పెన్షన్ల పంపిణీ అనేది చేస్తారు. తప్పనిసరిగా ఆ రోజు ఎవరు ఎక్కడికి వెళ్ళొద్దు, ఇంటి వద్దే ఉండాలని ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి పంపిణీ చేస్తారు. కాబట్టి మొదటి రోజే 99% పెన్షన్ల పంపిణీ చేసే విధంగా ఏపీ ప్రభుత్వం టార్గెట్ గా పెట్టుకుందని ఈ విధంగా డప్పు అనేది వేయడం కానీ లేదా ఆడియోలు అనేది ప్లే చేసి మైక్లో తెలియజేయడం ఇటువంటివి అనేది చేయాలని అయితే తెలియజేశారు. అలాగే 90 కంటే ఎక్కువ మంది పెన్షన్దారులు ఒకే సిబ్బందికి మ్యాపింగ్ అనేది చేసినట్లయితే, అంటే ప్రస్తుతం చాలా మందికి సంబంధించి మొదటి నెలలో అధిక మొత్తంలో పెన్షన్ అనేది ఒకే వ్యక్తికి మ్యాపింగ్ అనేది చేయడంతో ఈ యొక్క పెన్షన్ల పంపిణీ కొంత ఆలస్యం అనేది అయితే జరిగింది. అంటే కొంతమందికి మాత్రమే అయింది. అయితే ఈసారి అలా జరగకుండా ప్రతి ఒక్క పెన్షన్దారుడికి 50 కంటే ఎక్కువ పెన్షన్లు కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి మరొకరికి మ్యాపింగ్ అనేది చేయాలని అయితే ఏపీ ప్రభుత్వం తాజా నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్క సిబ్బందికి తప్పనిసరిగా 50 పెన్షన్ల కంటే ఎక్కువ ఉండకూడదనే ఒక రిస్ట్రిక్షన్స్ తో తప్పనిసరిగా పెన్షన్ల పంపిణీ చేయాలని ఏపీ ప్రభుత్వం టార్గెట్ గా పెట్టుకోవడం జరిగింది. ఇకపోతే సెక్రటేరియట్ వారీగా పెన్షన్ల మొత్తాన్ని ఇప్పటికే ఎంపీడీఓలు అలాగే కమిషన్లకైతే పంపడం జరిగింది. అంటే ప్రతి ఒక్క గ్రామ అలాగే వార్డు సచివాలయం పరిధిలో ఏ సచివాలయానికి ఎంత పెన్షన్ అనేది శాంక్షన్ చేశారు, ఎన్ని పెన్షన్ అనేది ఉన్నాయి, దానికి సంబంధించిన మొత్తం ఎంత అనే దానికి సంబంధించిన లిస్ట్ అనేది ఇప్పటికే ఎంపీడీఓలకైతే పంపడం జరిగింది. ఈ నెల 31వ తేదీన ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన డబ్బులు అనేది బ్యాంకుల ద్వారా తీసుకుంటారు కాబట్టి ముందుగానే ఆ యొక్క బ్యాంకులకు సంబంధించిన మేనేజర్లకు ఈ యొక్క తేదీన డబ్బులు అనేది తీసుకోవడానికి వస్తున్నాము, తగినంత డబ్బులు ఉంచుకోవాలని వారికి సంబంధించిన బ్యాంక్ అధికారులకు ముందుగానే తెలియజేయాలని అయితే తెలియజేశారు. 31వ తేదీన ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క పెన్షన్ డబ్బులు అనేది విత్డ్రా చేసుకోవాలని అయితే తెలియజేశారు. అలాగే 2వ తేదీ చెల్లింపులు అనేది పూర్తి అనేది అయిన తర్వాత ఇకపోతే ఎవరికైతే ఈ యొక్క పెన్షన్ డబ్బులు అనేది చెల్లించలేదో వారికి ఎందుకు చెల్లించలేదు అనే దానికి సంబంధించి తప్పనిసరిగా కారణాలు అనేది సంబంధిత అధికారులకు ఆన్లైన్ లో తప్పనిసరిగా తెలియజేయాల్సి ఉంటుంది. అలాగే ఈ విధంగా తప్పనిసరిగా ప్రతి గంట గంటకు వీటిని పరిశీలించిన తర్వాత మొదటి రోజే దాదాపుగా 99% పెన్షన్ల పంపిణీ చేసే విధంగా ఈ యొక్క చర్యలు చేపట్టినట్లు ఏపీ ప్రభుత్వం తాజాగా అయితే తెలియజేయడం జరిగింది. ఇది తప్పనిసరిగా ఎవరైతే సంబంధిత అధికారులు ఉన్నారో ఈ యొక్క ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అనేది అయ్యి పూర్తి స్థాయిలో పెన్షన్ల పంపిణీ మొదటి రోజు పూర్తయ్యే విధంగా చర్యలు చేపట్టాలని యొక్క ఇన్స్ట్రక్షన్స్ అయితే రావడం జరిగింది. ఇకపోతే మరొక అప్డేట్ ఏమిటంటే కొత్తగా పెన్షన్లకు సంబంధించి ఎప్పటి నుంచి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అని చాలా మంది అయితే అడుగుతున్నారు. ప్రస్తుతానికి ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ కి సంబంధించి త్వరలోనే ప్రారంభించబోతున్నట్లు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి 2024, 2025కి సంబంధించిన అప్లికేషన్ అయితే రావడం జరిగింది. మీకు సంబంధించి ఏ తేదీన రిజిస్ట్రేషన్ చేస్తున్నారో ఆ యొక్క తేదీ వేసి, అలాగే రిజిస్ట్రేషన్ అనేది చేసిన తర్వాత మీ యొక్క అప్లికేషన్ ఎప్పుడైతే ఆన్లైన్ చేస్తారో ఆ రోజున దానికి సంబంధించి గ్రీవెన్సీ నంబర్ అనేది వస్తుంది. ఈ యొక్క గ్రీవెన్సీ నంబర్ అనేది ఎంటర్ చేయడంతో పాటు మీ యొక్క ఆధార్ కార్డు వివరాలు, అలాగే ఆధార్ కార్డులో ఏ పేరు అయితే ఉందో అది తప్పులు లేకుండా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తండ్రి లేదా భర్త పేరు అనేది ఎంటర్ చేయాలి, జెండర్ అనేది ఎంటర్ చేయాలి. ఆధార్ కార్డు ప్రకారం తప్పనిసరిగా రోజు, నెల, అలాగే సంవత్సరం అంటే మీ యొక్క పుట్టిన తేదీ అనేది మీకైతే వేయాల్సి ఉంటుంది. అయితే ఇందులో చాలా మందికి సంబంధించి ప్రస్తుతం పుట్టిన సంవత్సరం మాత్రమే చాలా మందికి అయితే ఉంది. అంటే ఇక్కడ ఏదైతే సంవత్సరం అనేది ఉందో ఈ సంవత్సరం అనేది ఉండి ఇక్కడ నెల అలాగే రోజు అనేది 00 అనేది చాలా మందికి అయితే ఉన్నాయి. ఇలా ఎవరికైతే ఉన్నాయో అటువంటి వారందరూ తప్పనిసరిగా మీరైతే ఒకసారి అయితే ప్రస్తుతం సచివాలయాల్లో అలాగే మీ సేవా సెంటర్ల ద్వారా ఈ యొక్క ఆధార్ అప్డేట్లు అయితే తీసుకుంటున్నారు కాబట్టి మీరు అక్కడికి వెళ్ళి తప్పనిసరిగా మీకు సంబంధించిన నెల అలాగే తేదీ అనేది ఉండే విధంగా ఈ యొక్క ఆధార్ కార్డులో మార్పులు అనేది మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీకు సంబంధించిన క్యాస్ట్ అలాగే మీకు సంబంధించిన కమ్యూనిటీ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీరు ఎంతవరకు చదువుకున్నారు, ప్రస్తుతం వైవాహిక స్థితి అనేది ఏంటి, డైవర్స్డా, మ్యారీడా, అన్మ్యారీడా, విడో అనేది ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీకు సంబంధించిన మొబైల్ నంబర్ అనేది ఎంటర్ చేసి ప్రస్తుతం మీ యొక్క శాశ్వత చిరునామా అనేది ఏదైతే ఉందో ఆ యొక్క శాశ్వత చిరునామా ఎంటర్ చేయాలి.
అలాగే ప్రస్తుతం మీరు ఎక్కడ ఉంటున్నారో ఆ యొక్క డీటెయిల్స్ కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అంటే శాశ్వత చిరునామా, ప్రస్తుత చిరునామా రెండు ఒకటి అయితే రెండు ఎంటర్ చేయండి. లేదా ప్రస్తుతం మీరు శాశ్వతంగా ఒక చిరునామాలో ఉండి ప్రస్తుతం వృత్తిపరంగా కావచ్చు, ఇతర కారణాల వల్ల వేరొక ప్రాంతంలో కనుక ఉన్నట్లయితే ఆ యొక్క అడ్రస్ ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇకపోతే పెన్షన్ రకం కనుక చూసుకున్నట్లయితే మీరు ఎటువంటి పెన్షన్కి ఇక్కడ అప్లై అనేది చేసుకుంటున్నారో ఆ యొక్క పెన్షన్ పేరు ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీరు వికలాంగులు కనుక అయినట్లయితే తప్పనిసరిగా సదరం ఐడి ఇక్కడైతే ఎంటర్ చేయండి. మీకు సంబంధించి ప్రస్తుతం వాలంటీర్లు అనేది లేరు కాబట్టి ఈ యొక్క ఖాళీలు అనేది ప్రస్తుతానికైతే వదిలేయండి. దరఖాస్తుదారునికి సంబంధించి ఏదైనా సరే డీటెయిల్స్ కనుక ఉన్నట్లయితే వారికి సంబంధించిన డీటెయిల్స్ అనేది ఇక్కడ ఎంటర్ అనేది చేసి క్యాస్ట్ సర్టిఫికేట్ అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ నంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. కుటుంబంలో ఇతర వ్యక్తులు ఎవరైనా సరే పెన్షన్ కనుక పొందుతున్నట్లయితే ఎస్ లేదంటే నో అనేది ఎంటర్ చేయండి. ఒకవేళ ఎస్ కనుక ఎంటర్ చేసినట్లయితే మీకు సంబంధించి ఈ యొక్క పెన్షన్ అనేది మీకైతే రాకపోవచ్చు. లేదా ఆ యొక్క పెన్షన్దారులు ఎవరైనా సరే అంగవైకల్యానికి సంబంధించిన పెన్షన్ కనుక పొందుతున్నట్లయితే మీకు పెన్షన్ వచ్చేదానికి అవకాశం అయితే ఉంది. వీలైనంత వరకు ఇక్కడ నో కనుక ఉన్నట్లయితే 100% మీకు పెన్షన్ అయితే రావడం జరుగుతుంది. అలాగే ఆధార్ కార్డులో మీ పేరు, లింగము, పుట్టిన తేదీ, మార్పులు చేర్పులు ఏదైనా సరే చేసినట్లయితే ఆ యొక్క మార్పులు ఎందుకు చేశారన్న విషయాన్ని ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తప్పనిసరిగా ఇక్కడ మాత్రం మీకు సంబంధించి పుట్టిన తేదీలో కరెక్ట్గా ఉండేటట్లు మీరైతే చెక్ చేసుకోండి. దీనితో పాటుగా మీకు సంబంధించి తప్పనిసరిగా ఆధార్ కార్డు జెరాక్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. క్యాస్ట్ సర్టిఫికేట్ జెరాక్స్ ఇవ్వాలి. రేషన్ కార్డు అనేది ఉండాల్సి ఉంటుంది. పెన్షన్ రకాన్ని బట్టి సంబంధిత పత్రం, ఉదాహరణకు మీరు మత్స్యకారులు కనుక అయితే మత్స్యకారుని భరోసాకు సంబంధించిన సర్టిఫికేట్ అనేది ఉండాల్సి ఉంటుంది. అలాగే చేనేత కార్మికుడు కనుక అయినట్లయితే చేనేతదారులకు సంబంధించిన సర్టిఫికేట్ అనేది ఉండాల్సి ఉంటుంది. అలాగే ఆధార్ అప్డేట్ హిస్టరీ తప్పనిసరిగా మీరైతే ఇవ్వాల్సి ఉంటుంది. అంటే ఆధార్ కార్డుకు సంబంధించి మీరు ఆధార్ కార్డు వచ్చినప్పటి నుంచి ఆధార్ కార్డులో ఎటువంటి మార్పులు చేర్పులు చేశారు అనే దానికి సంబంధించిన హిస్టరీ అనేది ఉంటుంది. మీరు ఉదాహరణకు డేట్ ఆఫ్ బర్త్ మార్చినట్లయితే డేట్ ఆఫ్ బర్త్ పలానా తేదీన మార్చారు, గతంలో ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఉన్నది, ప్రస్తుతం ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఉన్నట్లు మార్చడం జరిగిందంటే అయితే రావడం జరుగుతుంది. ఉదాహరణకు మీరు అడ్రస్ మార్చుకున్నట్లయితే అడ్రస్ మార్చినట్లయితే రావడం జరుగుతుంది. పెన్షన్ పొందడానికి ఎవరైనా సరే ఆధార్ కార్డులో వారి యొక్క వయసు అనేది మార్చుకున్నట్లయితే ఈ యొక్క ఆధార్ అప్డేట్ హిస్టరీ ద్వారా చెక్ చేసి మీరు వయసు అనేది మార్చుకున్నట్లు నిర్ధారించినట్లయితే మీకు పెన్షన్ అయితే తొలగించడం జరుగుతుంది. ఒకవేళ మీరు వయసు అనేది మార్చుకున్న గతంలో పోల్చుకున్న తేదీతో ప్రస్తుతం పోల్చుకున్న తేదీ రెండు ఒకే విధంగా ఉన్నా లేదా కొంచెం అటు ఇటుగా ఉన్న పెన్షన్ కనుక శాంక్షన్ చేసే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ జెరాక్స్, అలాగే గడిచిన 6 నెలలకు సంబంధించిన కరెంటు బిల్లు జెరాక్స్, అలాగే ఈ 6 నెలలకు సంబంధించి ఇవ్వాల్సిన అవసరం లేదు, లేదా 3 నెలలకు సంబంధించిన కరెంటు బిల్లు జెరాక్స్ ఇచ్చినా సరిపోతుంది. ఈ విధంగా పెన్షన్కి సంబంధించి త్వరలోనే రిజిస్ట్రేషన్ ప్రారంభించబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ప్రస్తుతానికి అప్లికేషన్ అయితే రెడీ అనేది అయితే చేస్తున్నారు. అలాగే గత సంవత్సరంలో ఎవరైతే అంటే గత ప్రభుత్వం హయాంలో ఎవరైతే ఈ యొక్క పెన్షన్ అనేది అప్లై అనేది చేసుకుని ఉన్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి దాదాపుగా పెన్షన్ అనేది పూర్తి స్థాయిలో వెరిఫికేషన్ అనేది పూర్తి అనేది అయినట్లు, అటువంటి వారందరికీ సంబంధించి పెన్షన్ అనేది శాంక్షన్ అనేది అయినట్లు, ప్రస్తుత ప్రభుత్వం ఎప్పుడైతే ఈ యొక్క కొత్త పెన్షన్ అనేది ఇష్యూ అనేది చేస్తారో అప్పుడే వారందరికీ ఈ యొక్క కొత్త పెన్షన్ రాబోతున్నట్లు కూడా సమాచారం అయితే రావడం జరిగింది. గత ప్రభుత్వం హయాంలో పెన్షన్ అనేది అప్లై అనేది చేసుకున్న వారందరికీ సంబంధించి వెరిఫికేషన్ పూర్తి అనేది అయింది కాబట్టి అటువంటి వారందరికీ త్వరలోనే పెన్షన్ అయితే అందజేస్తారు. ప్రస్తుత ప్రభుత్వం వచ్చే నెలలో ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభిస్తున్నారు కాబట్టి ఇక్కడ ఏదైతే డాక్యుమెంట్లు అనేది ఉన్నాయో ఈ యొక్క డాక్యుమెంట్లు మీరైతే రెడీగా పెట్టుకొని ఉండండి. ఎప్పుడైతే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి రిజిస్ట్రేషన్ ప్రారంభిస్తారో ఆ వెంటనే మీరు పెన్షన్కి అప్లై అనేది చేసుకున్నట్లయితే మీకు వెరిఫికేషన్ పూర్తయినది అయ్యి త్వరలోనే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి మీకు అయితే రావడం జరుగుతుంది. ఆగస్టు 1వ తేదీన పంపిణీ చేసే పెన్షన్లకు మాత్రం తప్పనిసరిగా 1వ తేదీన పూర్తి స్థాయిలో పెన్షన్ల పంపిణీ చేస్తారు. కాబట్టి మీరు ఎక్కడున్నా సరే ఆగస్టు 1వ తేదీన మాత్రం పెన్షన్ల పంపిణీ మాత్రం మీరైతే మిస్ అవ్వద్దు. ఇది టోటల్గా పెన్షన్లకు సంబంధించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.